రీసెంట్గా ప్రొడ్యూసర్ మరియు కమీడియన్ అయిన బండ్ల గణేష్ గారు ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావును కలిసి దిగిన ఫోటోలు ఆన్లైన్లో షేర్ చేయగా ఆ ఫోటోను చూసిన వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. కోట గారి ఒళ్ళంతా పుండ్లు, కుడికాలిపైన బ్యాండెడ్, బొటన వేలు తొలగించినట్లు కనిపించడం వల్ల ఆయన పరిస్థితి ఎంత దారుణంగా ఉందని అందరూ అనుకున్నారు. ఒకప్పుడు విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమీడియన్గా దాదాపు 800 సినిమాలు చేసిన ఈ గొప్ప నటుడి జీవితంలో ఇటువంటి దశకు ఎందుకు వచ్చింది అని చాలామంది విచారిస్తున్నారు. వందల కోట్ల ఆస్తి సంపాదించినప్పటికీ కూడా ఆస్తి కన్నా ఆత్మీయులను కోల్పోయిన బాధ ఆయన్ను మానసికంగా, శారీరకంగా బలహీనుణ్ణి చేసింది. కోట శ్రీనివాసరావు గారు 1942 జూలై 10న విజయవాడలోని బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తండ్రి సీతారామాంజనేయులు గారు ఎంబీబీఎస్ చదివి ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేసేవారు. తండ్రి ఆశయం ఆయన పిల్లల్ని కూడా డాక్టర్లుగా చూడడం. పెద్ద కుమారుడు నరసింహారావు చదవడం కన్నా నాటకాల్లో ఆసక్తితో ఉండడంతో నాటక సంస్థలో చేరిపోయాడు. కోట శ్రీనివాసరావు గారికి కూడా చిన్నప్పటి నుంచే నాటకాల మీద మక్కువ ఉండేది. తండ్రికి చెప్పే ధైర్యం లేక కంకిపాడులోని స్కూల్ పూర్తి చేసి ఎంబీబీఎస్ చదవడానికి చెన్నై వెళ్ళాడు. అయితే ఆ చదువు ఆయనకు ఇష్టం లేకపోవడంతో సెలవుల్లో ఇంటికి వచ్చినప్పుడు అన్నతో కలిసి నాటకాలు చూసి మళ్ళీ తనలోని నటన పట్ల ఆసక్తి చిగురించింది. ఆ తర్వాత ఆయన తండ్రికి ఎంబీబీఎస్ చదవలేనని చెప్పి బీకామ్ డిగ్రీ చేసుకుంటూ నాటకాలు చేసుకున్నట్లు తెలిసింది. తండ్రి ఓకే చెప్పడంతో కోట శ్రీనివాసరావు గారు అన్నతో కలిసి నాటకాల్లో నటిస్తూ మంచి పేరును సంపాదించారు. బీకామ్ పూర్తి చేసిన తర్వాత కోట గారికి ఎస్బీఐలో ఉద్యోగం లభించింది. ఉద్యోగం చేస్తూనే నాటకాలు చేస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. 1968లో రుక్మిణి గారిని వివాహం చేసుకున్నారు. హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత రోజులు బ్యాంక్లో పనిచేసి రాత్రులు రవీంద్ర భారతిలో నాటకాలు వేస్తూ ఉండేవారు. ఇదే సమయంలో కోట గారికి కుమారుడు ప్రసాద్, ఇద్దరు కుమార్తెలు పుట్టారు. ప్రాణం ఖరీదు అనే నాటకం ద్వారా క్రాంతి కుమార్ గారి దృష్టిలో పడిన కోట గారు 1978లో అదే పేరుతో వచ్చిన సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ తర్వాత ప్రతిఘటన వంటి సినిమాల్లో విలన్ పాత్ర చేసి మంచి పేరును సంపాదించుకున్నారు. ఆ తర్వాత జంధ్యాల గారి అహనా పెళ్ళంటాలో కామెడీ క్యారెక్టర్ చేసి ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించారు. కోట గారి భార్యకు ప్రెగ్నెన్సీ సమయంలో వచ్చిన డిప్రెషన్ కారణంగా పిల్లల సంరక్షణలో కోట గారికే బర్డెన్ అయింది. కొంతకాలం నాటకాలకు బ్రేక్ ఇచ్చి కుటుంబ బాధ్యతలను నిర్వహించారు. పెద్ద కుమారుడు ప్రసాద్ను సినీ రంగంలోకి ప్రవేశపెట్టాలని కోట గారు చాలా ప్రయత్నాలు చేశారు. గాయంపు, సిద్ వంటి సినిమాల్లో ప్రసాద్ నటించాడు. అయితే 2010 జూన్ 10వ తేదీన శంషాబాద్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రసాద్ అక్కడికక్కడే మరణించాడు. తన ప్రాణంలా ప్రేమించిన కొడుకును కోల్పోవడంతో కోట గారికి తట్టుకోలేని దెబ్బ తగిలింది. తండ్రికి తన కొడుకును పాడెపై పడుతున్న దృశ్యం చూడలేక తీవ్రంగా మనోవేదనకు గురయ్యాడు. ఇదే సమయంలో ఆయన తాగుడుకు అలవాటు పడిపోయారు. తాగుడే ఆయన ఆరోగ్యాన్ని హరించి వేసింది. కాలక్రమేణా ఆయన ఆరోగ్యం క్షీణించింది. కిడ్నీలు బలహీనపడ్డాయి. చివరికి గ్యాంగ్రీన్ కారణంగా కాలివేళ్లను తొలగించాల్సి వచ్చింది. 83 ఏళ్ల వయసులో కోట గారు ప్రస్తుతం పూర్తిగా ఇంటికే పరిమితమయ్యారు. ఒకానొక సమయంలో తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో నటించి ప్రేక్షకులను అలరించిన ఆయన ఇప్పుడు కేవలం కొన్ని పాత్రల్లో మాత్రమే కనిపిస్తున్నారు. 800కు పైగా సినిమాలు, 9 నంది అవార్డులు, 2 సైమా అవార్డులు, పద్మశ్రీ పొందిన కోట గారి నటనా జీవితమే ఆయన చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఒక నటుడిగా మాత్రమే కాకుండా నిజమైన జీవిత యోధుడిగా ఆయన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. కోట గారి జీవిత కథను కథ కాదు, అది ఓ గాథ. బాధ, త్యాగం, గౌరవం, ఆటవిక వాస్తవాలతో నిండిన కళాకారుడి జీవన గమనం.